ఉద్భవించి అనేకులకు దీవెనగా మారాలంటే క్రమమైన బైబిల్ ధ్యానం, క్రమమైన అర్పణలు ప్రభు సన్నిధికి చేరాలి. హల్లెలూయా. అంటే హేబెలు అర్పణ దేవుడు అంగీకరించాడు. కారణం ఏంటిదంటే తనకు ఒక మంచి హృదయం ఉన్నది, విధేయత చూపేవాడు. ఏంటది? విధేయత. తల్లిదండ్రులతో కలిసి దేవుని ఆరాధించడానికి, మరి దేవునికి ముఖ్యమైన స్థానం ఇచ్చిన వ్యక్తిగా, అంతేకాకుండా గొర్రెల మంద కాశాడట. మంద మేపాలంటే మనిషికి ఓపిక బాగా కావాలి. ఏంటండి? ఓపిక బాగా కావాలా. ఒక జంతువును మచ్చిక చేసుకొని నడిపించాలంటే అంత ఈజీ కాదు. అంటారు కదా, మనిషికో మాట, గొడ్డుకో దెబ్బ అనట. ఎందుకో అది జంతువు కనుక దానికి దెబ్బ కొడితే తప్ప దానికి అర్థము కాదు. మనిషి గనక మాట వింటాడు గనక ఆ సామెత పుట్టింది. అయితే హేబేలు దేవునికి విధేయుడిగా ఉన్నాడు, తల్లిదండ్రులకు విధేయుడిగా ఉన్నాడు, మంద మేపుచు ఆ దేవునికి ప్రార్థించేవాడని చరిత్రకారులు చెప్తున్నారు. హల్లెలూయా. కయీను స్థితి ఏంటి అంటే ఆయన ధనధాన్యాలను మరి ప్రత్యేకంగా సమకూర్చుకోవడానికే సమయాన్ని వెచ్చించేవాడు, సంపాదన మీద మనసు పెట్టాడు. ధాన్యమును సమకూర్చడానికి కారణం ఏంటిదంటే తన తండ్రి సాగు చేస్తున్న భూమిని తను కూడా సాగు చేసినట్టుగా చరిత్ర చెప్తున్నది. హల్లెలూయా. సాగు చేసేవాడు, కానీ దేవుని కోసం ఆగి ప్రార్థన చేసేవాడు కాదు, దేవునికి నిరంతరము ప్రార్థించిన వాడు కాదు. ఇక్కడ కయ్యనులు ఎంతమంది, హేబేలులు ఎంతమంది అని మనం ఆలోచన చేస్తే, నిరంతరము దేవునికి విధేయత చూపుతూ, నిరంతరం బైబిల్ ధ్యానంలో, భక్తిలో, ప్రార్థనలో నిలకడగా ఉండిన హేబేలు లాంటి వ్యక్తులు లేపబడుదురుగాక. మన కుటుంబంలో తల్లిదండ్రులుగా బైబిల్ ధ్యానం మనం చేస్తే మన పిల్లలు కూడా బైబిల్ పట్టుకుంటారు. మన మొబైల్ పట్టుకుంటే మన పిల్లలు కూడా మొబైలే పట్టుకుంటారు. మన మోకాలు ఊనితే మన పిల్లలు కూడా మోకాలు ఊనుతారు. మొన్న మొన్న వచ్చిన తరం, మొన్న మొన్న పుట్టిన వాళ్ళు పిల్లలు తల్లిదండ్రులు చాలా అబ్జర్వ్ చేస్తున్నారు. వాళ్ళ అమ్మ నాన్న బైబిల్ పట్టుకుంటే చదువు రాకుండా బైబిల్ పట్టుకొని తిరిగేస్తూనే ఉంటారు. హల్లెలూయా. చిన్న వయసులో తల్లిదండ్రులు మోకాలు ఉనితే పిల్లలు కూడా మోకాలు వేస్తుంటారు. Praise the Lord, ఆమేన్. మరి మొన్న వచ్చిన ఈ బాబు కూడా మోకాలు వేస్తాడు. ఆయన పిలుస్తుండే, ఎవరినో పిలుస్తున్నాడు ఆయన. అబ్జర్వ్ చేస్తున్నారా? పిల్లలు అనుకరణ జీవి అంటారు. హల్లెలూయా. ఆదాము యొక్క ఎవరండి? కయీను, హేబెలు. ప్రపంచానికి మొదటి సహోదరుడుగా, మొదటి అన్నదమ్ములుగా పేరొచ్చింది ఎవరికంటే కయీను, హేబెలు. ప్రపంచంలో మొట్టమొదటి మర్డరర్ అంటే హత్య చేసిన వ్యక్తిగా పేరొచ్చింది ఎవరికి? కయ్యనికే. ప్రపంచంలో మొట్టమొదటిగా దేవుని కోసం, నీతి కొరకు, సత్యం కొరకు మరి ప్రాణం పెట్టిన వ్యక్తి ఎవరంటే హేబేలు. ప్రపంచంలో మొట్టమొదటి